19వ వార్డు ఓటర్లందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను సానికొమ్ము జయలత, 19వ వార్డు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. నేను మీకు అందరికీ సుపరిచితురాలనని అనుకుంటున్నాను. ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా 38 ఏళ్ళు సర్వీస్లో ఉండి ఎందరో విద్యార్థులను తీర్చిదిద్ది ఉన్నత స్థానంలో ఉండేలాగా కృషి చేశాను. నేను రిటైర్ అయిన తర్వాత సమాజ సేవ చేయాలన్న ఒక చిన్న ఆలోచనతో నా భర్తగారి ప్రోత్సాహంతో రావడం జరిగింది. గతంలో మేము లయన్స్ క్లబ్ ద్వారా స్వచ్ఛంద సేవ ఒక క్లబ్ రూపొందించుకొని సేవలు నిర్వహిస్తున్నాము. మనందరికీ మీకు తెలుసు, మన కాలనీలో చాలా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, రకరకాల వైద్య శిబిరాలు, దుస్తుల పంపిణీ, అలాంటి కార్యక్రమాలన్నీ చాలా చేశాము. పేదవారికి ఉచితంగా సేవలు చేయడం జరుగుతుంది. ఇంకా మరియు ఈ వార్డులో అభివృద్ధి కొరకై నేను మొదటగా తీసుకునే నిర్ణయం ఏంటంటే, పారిశుద్ధ్యం అనేది ఎక్కువగా లేకుండా మనం బండికి ఇవ్వడము, డబ్బులు పే చేయడము అలాంటివి జరుగుతున్నాయి కాబట్టి అలా లేకుండా చెత్తను పూర్తిగా నివారించే కార్యక్రమాలు ఎవరి మున్సిపాలిటీ ద్వారా అన్ని వార్డుల వారి సహకారంతో
అనుకుంటున్నాను మీ వార్డు.
కాలనీలో అందరూ కూడా మహిళలకు ఏదైతే అవసరం ఉంటుందో, అంటే ప్రభుత్వ ఉచిత పథకాలు ఏమైనా కూడా వారికి అందేలా నా శాయశక్తులా కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. Thank you అందరు.
ఓకే సార్, మీరు
తీర్చడానికి కూడా మేము సేవలు చేస్తున్నాము.
ఇంకా లయన్స్ క్లబ్లో మీరు ఎట్లాంటి కార్యక్రమాలు చేశారు? ఇంకా ఈ ముందు ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు?
రక్తదాన శిబిరాలు, ఉచిత వైద్య శిబిరాలు, తర్వాత విద్యార్థులకు నోట్బుక్స్ అందించడము, ఆల్ ఇన్ వన్స్ అలాంటివి అందించడం జరుగుతుంది.
ఇంకా పేదవారికి కళ్ళ పరీక్షలు అట్లాంటివి
కళ్ళ పరీక్షలు, కంటి ఆపరేషన్ చేయడం, వాళ్ళు ఈ అద్దాలు ఉచితంగా అందివ్వడం ఇలాంటివి కూడా చేశారు గతంలో.
ఇప్పుడు ఎట్లా? ఇప్పుడు మీరు గెలిచిండ్రు 19వ తారీఖు, ఈ 19 వార్డు నుంచి గెలిస్తే ఈ కాలనీలో ఉన్న వాళ్ళకి ఎట్లాంటి ప్రోగ్రామ్?
మెయిన్ పారిశుద్ధ్యం అండి, కోతుల నివారణ, ఈ రెండింటి గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు మీ వార్డులో అన్ని వసతులు కరెక్ట్గా ఉన్నాయా? స్ట్రీట్ లైట్స్ కానీ అట్లా?
స్ట్రీట్ లైట్స్ ఉన్నాయండి, రోడ్లు కూడా బాగానే ఉన్నాయి.
రోడ్లు గుంతలు
ఏమన్నా ఒకవేళ గుంటలు, స్పీడ్ బ్రేకర్లు అలాంటివి ఏమన్నా ఉంటే వాటి కొరకు ప్రయత్నం చేస్తాం.
గుంతలు గుంతలు
ప్రత్యేకంగా మీ దృష్టికి ఏమన్నా ఇక్కడ లేని సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ప్రత్యేకంగా ఏం లేవు, కానీ సీసీ కెమెరాలు ఏమన్నా మా కాలనీ వరకు ఏర్పాటు చేసుకోవడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం, కాలనీ వాసులందరి సహకారంతో.
ఈ వార్డు ఇంతకు ముందుకు ఇప్పుడు డిలిమిటేషన్ మార్పులు జరిగినాయి కదా, ఈ వార్డు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నది ఏమన్నా చెప్పగలుగుతారా?
ఏం చెప్తా?
చెప్తా. Bus stand corner Bhuvana bar నుంచి స్టార్ట్ అవుతుందండి మా వార్డు. తర్వాత ఈ 4 లేన్లు వరుసగా ఉన్నాయి. ఆ తర్వాత కృష్ణకళా మందిర్ ఆపోజిట్ కొన్ని కాలనీలో కొన్ని ఇల్లులు ఉన్నాయి. వార్డు మొత్తం నాకు సుపరిచితమే. నేను గత వారం రోజుల నుంచి కూడా తిరుగుతూనే ఉన్నాను. నేను ఇక్కడ గతంలో గణేష్వాడ స్కూల్లో 11 ఇయర్స్ పనిచేశాను. కాబట్టి ప్రతి విద్యార్థి కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ నాకు టచ్లోనే ఉంటారు కాబట్టి నాకు చాలా వరకు తెలిసిన వాళ్ళే ఉంటారు.
పార్టీ పరంగా కాకుండా మీకు వ్యక్తిగతంగా కూడా చాలా గుర్తింపు ఉన్నది ఇక్కడ అందరితో.
ఎక్కువ శాతం 19 వార్డులో పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు. చదువుకున్న వాళ్ళు, పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఎడ్యుకేటెడ్సే ఎక్కువ ఉన్నారండి. కాబట్టి అర్థం చేసుకొని మన దేశంలో వచ్చేటువంటి బీజేపీ పార్టీ అందించేటువంటి సదుపాయాలు కానీ వసతులు కానీ ఏమైనా గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వచ్చినా కూడా మనకు తీసుకొచ్చి మన బాగు కొరకు ప్రయత్నం చేస్తానని అనుకుంటున్నాను.
అయితే సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ఏమాత్రం వచ్చినాయని మీ వార్డుకు ఖర్చు పెడతారు.
ఉపయోగిస్తాను
అంటే ఇప్పుడు మీరు గెలవగానే మీ మహిళలకు ఎలాంటి కానుక ఇస్తారనుకోవచ్చు?
మహిళలకు.
ఆలోచించాలి.
అది ఆశించి ఇంకా నాకు అంటే దాని గురించి ఐడియా లేదండి. మహిళల గురించి అనే వరకు మీరు తక్కువ.
గ్యాసులు, గ్యాస్ బండలు అట్లా.
చందుపట్ల రవీందర్ రెడ్డి ఈ 19వ వార్డులో గత 34 సంవత్సరాల నుంచి ఇదే వార్డులో నివసించుతున్నాను. ఈ మున్సిపల్ ఎన్నికలలో మా శ్రీమతి అయినటువంటి శ్రీ సాని కొమ్ము జయలత గారు ప్రధానోపాధ్యాయురాలు మహిళా ప్రతినిధిగా పోటీ చేస్తున్నారు. ఈ ప్రాంతంలో 11 సంవత్సరాలు ఆమె గణేష్వాడ పాఠశాల నందు గురువుగా విద్యాబోధన చేయడం జరిగింది. ఇదే వార్డులో 34 సంవత్సరాల నుంచి నివసిస్తున్నాం కాబట్టి దాదాపుగా ప్రతి ఇల్లు, ప్రతి విద్యార్థి, ప్రతి మహిళలు, ప్రతి పురుషులు దాదాపు అందరూ మాకు సుపరిచితులే. దానితో పాటు పాటు మేము అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్య అనే ఇంటర్నేషనల్ అంతర్జాతీయ సంస్థ ద్వారా ఈ ప్రాంతంలో జనగామ జిల్లాలోనే అనేకమైన వేల యాక్టివిటీ సర్వీస్ సేవ కార్యక్రమాలు నిర్వహించాం. ఇందులో ఎటువంటి ప్రభుత్వ నిధులు లేవు. మా సభ్యుల యొక్క సొంత జేబుల నుండే ఖర్చులు పెట్టి ఈ కార్యక్రమాలు నిర్వహించాం. అందులో ముఖ్యంగా మెగా హెల్త్ క్యాంపులు, బ్లడ్ డొనేషన్ క్యాంపులు, పాఠశాలకు సంబంధించినటువంటి చాలా కార్యక్రమాలు, బుక్స్ కానీ. ఒక విషయం చెప్పాల్సిందంటే మేము శానిటరీ కూడా ఆడపిల్లలకు ఈ ప్రాంతంలో ఇవ్వడం జరిగింది.
కుట్టు మిషన్.
కుట్టు మిషన్లు కూడా లేవు అంటే కూడా వారం రోజుల్లో తీసుకుపోయి ఇవ్వడం జరిగింది. కుట్టు మిషన్ ద్వారా మహిళలకు ఆర్థిక లాభం జరుగుతుందనే ఉద్దేశంతో, ఒక కుటుంబం నిలబడుతున్న ఉద్దేశంతో మేము చేయడం జరిగింది. దానికి తోడు I surgery కూడా మేము వనపర్తి గ్రామంలో నిర్వహించాం. సర్జరీని నిర్వహించాము ఉచితంగా. ఈ విధంగా చాలా కార్యక్రమాలు చేశాము, ఇంకా చేస్తున్నాము. గత 13 సంవత్సరాల నుంచి నేను అంతర్జాతీయ సేవా సంస్థలో పనిచేస్తూ నాతో పాటు మా శ్రీమతి గారు కూడా లయన్స్ క్లబ్లో సభ్యత్వం తీసుకొని చేదోడు వాదోడుగా నాకు అండదండలతో ఉంది. దీనికి తోడు మేము లయన్స్ క్లబ్లో ఒక రీజనల్ మీట్ పెట్టాను. ఇది రీజనల్ మీట్ అంటే ప్రాంతీయ సదస్సు. ఇది చాలా అతిపెద్ద సదస్సు. దానికి గాను ఈ మేము కనుక గెలిస్తే ఈ 19వ వార్డులో ముఖ్యంగా పారిశుద్ధ్యం చాలా ఇబ్బందికరంగా ఉంది. దీనికి తోడు బండ్లు పోతుంటే ప్రతి రోడ్లో 20 మీటర్లు కూడా 50 మీటర్లు కూడా గుంతలు పడి చాలా ఇబ్బంది అవుతుంది. ఆ గుంతలు కనుక నేను గెలిస్తే నా సొంత ఖర్చులతోటే గుంతలు పూర్తిగా నేను చేయడం జరుగుతుందని అనుకుంటున్నా. ఇది వాస్తవంగా నేను ప్రమాణం చేసి చెప్తున్నా. అదేవిధంగా పాపం కృష్ణాకళ మందిర్ లోపల అర్జునాలు చాలా ఇబ్బందిగా ఇరుకుగా ఉన్నది. పాపం వాళ్ళకి ఏమైనా అవసరమైనటువంటి సహాయం సహకారం కానీ అవసరాలు కానీ సదుపాయాలు ఉంటే ప్రభుత్వంతో కానీ స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ తీసుకుని అక్కడ ఉపయోగిస్తూ చెప్తున్నాను. కార్యక్రమాలకు ప్రజలకు మమ్మల్ని గుర్తిస్తారని అన్ని కార్యక్రమాలు.
30 వార్డుల కౌన్సిలర్లందరూ కలిసి మున్సిపాలిటీ ప్రభుత్వం పైన ఒత్తిడి వచ్చి వీటిని శాశ్వత నివారణ చేసే ఆలోచన చేయవలసిన ఉన్నది. ఇది ఒక వార్డు కౌన్సిలర్తో సాధ్యం కాదు. అందరూ కలిసి ప్రభుత్వాధికారులు కనుక చేపట్టినట్లయితే ఇది సాధ్యమవుతుంది. దానివల్ల అనేక మంది కాళ్ళు చేతులు ఇరిగి మంచాల పడి ఇప్పుడు స్వచ్ఛందంగా నేను చూడడం జరిగింది. ఈ పర్యటనలో మాకు అది కనపడుతుంది. ఓటర్ మహాశయులారా, మీరందరూ మీ హృదయపూర్వకంగా భారతీయ జనతా పార్టీ అయినటువంటి కమల పువ్వు గుర్తుకే ఓటు వేయండి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో ప్రపంచంలో ఒక మంచి నాయకుడిగా ఉన్నాడని ప్రపంచం అంతా భావిస్తున్నది. కాబట్టి మీరందరూ మా ఆదర్శంగా ఉన్నారు. జనతా పార్టీ జిందాబాద్, భారతీయ జనతా పార్టీ జిందాబాద్.
గౌరవ 19వ వార్డు ఓటర్ మహాశైలారా నమస్కారం. నా పేరు కొక్కొండ జగదీశ్వరాచారి, రిటైర్డ్ ఉపాధ్యాయుని. 19వ వార్డులో భారతీయ జనతా పార్టీ తరఫున శ్రీమతి సానికొమ్ము జయలత గారు 19వ వార్డు నుంచి వెళ్ళి పోటీ చేస్తున్నారు. వారు రిటైర్డ్ ఉపాధ్యాయుని గారు, ప్రధానోపాధ్యాయుని గారు. దాదాపుగా 38 సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తి చేసి ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి వారు. ఈ కాలనీలో, ఈ వార్డులో, 19వ వార్డులో చాలా మట్టుకు వారి విద్యార్థులే ఎక్కువ శాతం ఉన్నారు. మరి వారు పూర్తి సేవాభావంతో ఉపాధ్యాయ వృత్తి నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎలా ఉంటారో మీకు తెలుసు. మరి ఎలాంటి స్వార్థ ఆపేక్ష లేకుండా సేవాభావంతో వారు మీకు సహాయకారిగా ఉండడానికి 19వ వార్డు నుంచి వెళ్ళి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నారు. మరి మీరందరూ కలిసి వారిని గెలిపించి మన వార్డు సమస్యలన్నింటినీ పరిష్కరించుకునే విధంగా వారిని గెలిపించాలని కోరుతున్నాను. జై జై భారత్, జై.
నీ పేరు చెప్పు.
చెప్పు, నేను వారు ఉపాధ్యాయుని అని చెప్పు.
నా పేరు శంకర్. మేడం గారి నేను పూర్వ విద్యార్థిని. గత గత కొన్ని రోజులుగా మేడం గారు మన 19th ward నుండి పోటీ చేయడానికి ముందుకు వచ్చారు. అందులో నేను పూర్వ స్టూడెంట్ని. మేడం గారి మీద అభిమానంతో నేను కూడా ప్రోత్సహించడానికి ముందుకు వచ్చాను.
నేను గత అక్టోబర్ 24లో రిటైర్మెంట్ అయ్యాను. కడవెండి హై స్కూల్లో రిటైర్మెంట్ అయ్యాను. మేడం గారు కలిసి ఒకే కాంప్లెక్స్లో పనిచేయడం జరిగింది. మేడంకు సహకారంగా నేను ప్రచారంలో పాల్గొంటున్నాను. అదేవిధంగా పెన్షనర్స్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా ప్రచారం చేసి మేడం గారిని గెలిపిస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మళ్ళా 19 వార్డు నుంచి మా మేడం సపోర్ట్ చేస్తుంది. ఆమెకు మేము కూడా అండగా ఉండి మేము కూడా సపోర్టు చేస్తున్నాం.
జయలలిత గారి నాయకత్వం, జయలలిత గారి నాయకత్వం, జయలలిత గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే. BJP, BJP, BJP. Jayalalithaa గారి నాయకత్వం, జయలలిత గారి నాయకత్వం, జయలలిత గారి నాయకత్వం.
ఇట్లా పెట్టండి. సార్.
భారతీయ జనతా పార్టీ.
జిందాబాద్. జయలలిత గారి నాయకత్వం, జయలలిత గారి నాయకత్వం.
పువ్వు గుర్తుకే.